ప్రజల నిర్ణయమే ఓటు రూపంలో తనను గెలిపించిందని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ స్పష్టం చేశారు.
శుక్రవారం కాకినాడ కల్పనా సెంటర్లో గల దివంగత నేత పంతం పద్మనాభం కాంస్య విగ్రహానికి పంతం నానాజీ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నో త్యాగాలకు నిదర్శనమే పంతం కుటుంబమని ఆయన తెలిపారు. ప్రజలలో ఉవ్వెత్తున వచ్చిన మార్పుకు నిదర్శనమే నేటి ఎన్నికల ఫలితమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కాంగ్రెస్ సీనియర్ నాయకులతో పాటు మాజీ మేయర్ సుంకర పావని తిరుమల కుమార్, టీడీపీ నాయకులు మల్లిపూడి వీరు, తుమ్మల రమేష్ మరియు టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. చాలా చాలా సంతోషకరమైన రోజు. కల్పనా టాకీస్ సెంటర్లో ఒక పండగ వాతావరణం కనపడతా ఉంది. స్వర్గీయ పంతం పద్మనాభం గారి విగ్రహానికి దండేయడానికి నేను ఎమ్మెల్యే అయిన సందర్భంలో ఇక్కడ రావడం జరిగింది. మా కుటుంబానికే కాదు, మెట్టలో కానీ కాకినాడలో కానీ ఎక్కడైనా కూడా ఓ 10 కుటుంబాలకి మేలు చేసిన వ్యక్తి పంతం పద్మనాభం గారు. 2000 ఎకరాల భూమిని ఎస్సీలకి దానంగా వ్యవసాయం చేయడానికి ఇచ్చినటువంటి వ్యక్తి పంతం పద్మనాభం గారు. తనకేముందో చూసుకోరా, ఆఖరికి ఆయన పోయేటప్పుడు ఏమీ లేదు. అది పరిస్థితి. ఇవాళ వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ ఇచ్చినటువంటి పెన్షన్ తీసుకుని బతుకుతా ఉంది కూతురు. అది నీతి రాజకీయాలు. ఇవాళ నీతిమాల రాజకీయాలు ఉన్న రోజుల్లో అటువంటి వ్యక్తిని ఒకసారి గుర్తు చేసుకుంటే ఎవరికైనా సరే తెలుస్తుంది. ఎందుకంటే పంతం పద్మనాభం గారు ఏ రోజు చేసినా ప్రజలు మేలు కోసమే చేశాడు. ఆయన బాటలోనే వెళ్ళాలని చెప్పి నేను కూడా నిర్ణయించుకున్నాను. అంటే పిల్లలకి కూడి లేకుండా చేస్తాను నేను చెప్పట్లా, కానీ ఆ తరాలు అలా తయారయ్యాయి. ఒకళ్ళు ఒకళ్ళు ఏంటంటే ఇవాళ ఎందుకో నాకు మార్పు కనపడింది ప్రజల్లో, పెద్ద ఎత్తున మార్పు. ఒక కులం లేదు, ఒక మతం లేదు, ఒక ప్రాంతం లేదు, మొత్తం అంతా ఒకటే రకంగా ఓటుపడ్డది. పెద్ద పెద్ద మెజారిటీలు. అంటే ఇదేదో ఒక ప్రభుత్వాన్ని దింపేద్దామని ఒకటి చేసేద్దామని కాదు, ఒక మార్పు కావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. అది పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి పిలుపు. అది ఆ పిలుపులో ఉన్న మార్పే ఈ ఎన్నికల యొక్క నిదర్శనం చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను ఖచ్చితంగా. ఎందుకంటే ఆవేళ ఒకటే చెప్పాడు, తను తాను తగ్గించుకుని ఈ ప్రభుత్వాన్ని దించి సరైన పరిపాలన ఈ రాష్ట్రంలో ఇవ్వాలని చెప్పి ఒకటే ఒక కోరికతోటి బలపం కట్టుకున్నట్టు తిరిగినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.